ఫ్రీగా కూర్చోండి. మనకు పెళ్ళైన దగ్గర నుంచి మాట్లాడుకోవడానికి సరిగ్గా కుదరలేదు. ఆ వ్రతం ఈ పూజ అనుకుంటూ దండాలు పెట్టి అక్షింతలేయడానికే సరిపోయింది టైం అంతా. మీ గురించి తెలుసుకోవడానికి కూడా కుదరలేదు. సరే, ఇప్పుడు చెప్పండి, మీకేమంటే ఇష్టం? అంటే మనం కూడా ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాలి కదా.
నేను ఫుడ్ అంతగా ఇష్టపడనండి, లైట్గా తింటా.
ఆహా, నేను ఫుడ్ కోసం అడగలేదండి.
ఓ,
అంటే మీరు లైఫ్లో ఇలా ఉండాలని ఇష్టపడి ఇష్టంగా అనుకుంటారు కదా, అది చెప్పండి.
నాకు లైఫ్లో పెద్ద గోల్స్ అంటూ ఏం లేవండి. చిన్నప్పటి నుంచి చదువు కూడా సరిగ్గా ఎక్కేది కాదు. మరి మీకు?
నాకు డిఫరెంట్ ప్లేసులకు వెళ్ళడం అంటే ఇష్టం. అలాగే ఓ జాబ్ కూడా. మంచి చిన్ని లోటు కట్టుకొని పెళ్లి చేసుకుని పిల్లలతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలనుకున్నా. ఇంతే, నాకు పెద్ద కోరికలు ఏం లేవు.
పిల్లలు అప్పుడే?
అంటే అప్పుడే అంటే అప్పుడే కాదు, మనం ఒక త్రీ ఇయర్స్ బాగా ఎంజాయ్ చేసి ఒకరినొకరు అర్థం చేసుకున్నాక పిల్లల్ని ప్లాన్ చేద్దాం. ఇది మీకు ఓకేనా?
నేను కూడా అదే చెప్దాం అనుకున్నా అండి, అప్పుడే పిల్లలు వద్దని.
అవునండి, వాళ్ళు వచ్చాక మనం ఏం చేయలేం, ఎక్కడికే వెళ్ళలేం. అసలు వాళ్ళకి కంపల్సరీ టైం ఇవ్వాలి కాబట్టి మనం ముందు ఒకరినొకరు అర్థం చేసుకుందాం, తర్వాత పిల్లల్ని ప్లాన్ చేద్దాం.
నా మనసులో కూడా అదే ఉందండి. పిల్లలు పుట్టాక సరిగ్గా నిద్రపోవటానికి కూడా టైం ఉండదు. వాళ్ళు పడుకునే టైంకి మనకి నిద్ర రాదు, మనం పడుకునే టైంకి వాళ్ళు లేస్తారు. ఎంతమంది మా ఫ్రెండ్స్ని చూసుంటా నేను, సేమ్ ఇష్యూ.
వాళ్ళు వచ్చాక మొదట్లో స్కూల్కి పంపడానికి ఇబ్బంది పడాలి, కొంచెం పెద్ద అయ్యాక స్కూల్ ఫీజులు కట్టడానికి ఇబ్బంది పడాలి, ఇంకా బాగా పెద్దయ్యాక వాళ్ళని సెటిల్ చేయడానికి ఇబ్బంది పడాలి. ఇలా లైఫ్ మొత్తం చూస్తుంటే ఇబ్బందులు తప్ప ఇంకేం కనిపించడం లేదు.
అసలు కొన్నిసార్లు ఆలోచిస్తే అసలు పిల్లలు అవసరమా అనిపిస్తుంది. మనం లైఫ్ని కొన్ని రోజులు ఎంజాయ్ చేశాక అప్పుడు పిల్లలు ప్లాన్ చేద్దాం.
ఎవరే ఎవరే నువ్వు నా ఎదనే దోచేశావు, నిసిలో శశిలా నువ్వు నా దారినే మార్చేశావు. ఏమో ఏమైందో నన్ను ప్రేమగా పిలిచిందో, ఆ క్షణమే ఈ పయనం మొదలైందో. తన నవ్వే విసిరేసి తన దరికే రమ్మందో, పదని సలా నా మనసే పరుగెడుతుందో. ఎవరే ఎవరే నువ్వు నా ఎదనే దోచేశావు,
హలో, ఆ అమ్మా చెప్పమ్మా.
ఏం చేస్తున్నారే, ఎలా ఉన్నారు?
ఏం లేదమ్మా, మేం బానే ఉన్నాం. మీరెలా ఉన్నారు?
చెప్పు, మా ఆయనతో ఉన్నాను చెప్పు.
ఉమ్, బానే ఉన్నాం. అవును, పెళ్ళయి ఆరు నెలలు అవుతుంది, ఇంకా ఏం విశేషాలు చెప్పలేదేంటి నువ్వు?
ఏం విశేషాలుంటాయి, మా ఆయనతో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నా.
అబ్బా,
వంట అయిపోయిందా? ఆగండి, వంట అయిపోయింది, తినాలి. ఇవే నా విశేషాలు.
అది కాదే, నేను అడిగింది పిల్లల కోసం.
అమ్మా, మేమప్పుడే పిల్లలు కనాలనుకోవట్లేదమ్మా. ఒక త్రీ ఇయర్స్ తర్వాత ప్లాన్ చేసుకుంటాం.
అదేంటి త్రీ ఇయర్స్ దాకా ఎందుకే, ఇప్పుడే ప్లాన్ చేసుకోండి. చెప్పు మీ ఆయనకి.
ఇప్పుడు ప్లాన్ చేసుకుంటే నువ్వు వచ్చి చేస్తావా, లేకపోతే మా అత్తొచ్చి చేస్తుందా? నేనే కదా చేసుకోవాలి.
అది అలా అడుగు.
మేమింకొన్ని రోజులు మా లైఫ్ సెట్ చేసుకున్నాక అప్పుడు ప్లాన్ చేసుకుంటాం.
అలా కాదే, పిల్లలు లేకపోతే ఏమనుకుంటారు అందరూ? ఇప్పుడు గణేష్తో పని అయిపోద్ది కదా, అర్థమవుతుందా?
అమ్మా ఆపుతావా? చెప్పిందే చెప్తున్నావు. మేం మా ఫ్యూచర్ని సెట్ చేసుకున్నాక కంటామని చెప్తున్నా కదా. సరే, ఇంకోసారి నా దగ్గర టాపిక్ మాట్లాడుకు. బాయ్.
అది కాదే, చెప్పేది విను.
ఏమంటా?
పిల్లలు. అబ్బా, త్రీ డేస్ నుంచి ఎందుకు ఇలా అవుతుంది? బీపీ ఏమైనా డౌన్ అయిందా?
స్వాతి, ఏమైంది స్వాతి? ఫుడ్ డైజెస్ట్ అవ్వలేదా?
నాకెందుకో డౌట్గా ఉందండి,
డౌటా? ఏం డౌటు?
ప్రెగ్నెంట్ ఏమో అని.
అవునా?
సరే, మీరు ఒక పని చేయండి, మీరు బయటకు వెళ్ళి ప్రెగ్నెన్సీ కిట్ తీసుకురండి, నేను చెక్ చేసుకుంటా.
సరే, నేను తీసుకొస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో. స్వాతి, చెక్ చేసావా? ఏమైంది స్వాతి?
ఇప్పుడు ఏం చేద్దాం స్వాతి?
ఏం చేద్దామంటారేంటండి, మనం ముందే అనుకున్నాం కదా అప్పుడే పిల్లలొద్దు అని.
అమ్మయ్యా, నువ్వెక్కడ నేను ఉంచుకుంటాను, నేను ఇప్పుడే కంటానంటావు అని కంగారు పడ్డా.
నేనెందుకలా అంటానండి, అప్పుడే పిల్లలు కానీ వాళ్ళ ముడ్డి కడుక్కుంటూ ఇంట్లోనే కూర్చోవడానికి నేను రెడీగా లేనండి. మనం ముందే అనుకున్నట్టు will take some time.
సరే పదా, అబార్షన్ చేపిద్దాం.
సరే.
సరే స్వాతి, నువ్వు కూర్చొని రెస్ట్ తీసుకో, తినడానికి నీకోసం ఏదైనా ప్రిపేర్ చేస్తా.
ఓకే. అమ్మా చెప్పు.
హెల్త్ బాగాలేదన్నావు, హాస్పిటల్కి వెళ్ళావా?
వెళ్ళా అమ్మా హాస్పిటల్కి, ప్రెగ్నెన్సీ వచ్చింది.
అవునా? ఏంటే ఏం మాట్లాడుతున్నావు, నిజమేనా? ఎంత శుభవార్త చెప్పావో. ఆగు, మీ నాన్నని పిలుస్తాను. ఏవండి?
అబ్బా అమ్మ, పూర్తిగా చెప్పేది వింటావా? ప్రెగ్నెన్సీ వచ్చింది, అబార్షన్ కూడా చేయించుకున్నా.
అబార్షన్ చేయించుకున్నావా? ఎందుకే అలా చేసావు? ఎంత పాపమో తెలుసా? పిచ్చా నీకేమైనా?
ఇప్పుడేంటి కనేయమంటావా మమ్మల్ని? ఆల్రెడీ చెప్పా కదా మేం పిల్లల్ని కన్నానికి రెడీగా లేమని, మళ్ళీ అదే అంటావు.
మనం ప్లాన్ చేయకుండానే వచ్చిందంటే ఏదో ఒక రీజన్ ఉంటుంది కదా. అనవసరంగా ఒక ప్రాణం తీసేసావు. మీ ఆయనకైనా బుద్ధి ఉండాలిగా.
అబ్బా ఆపమ్మా, ప్రతిదానికి సెంటిమెంట్ డైలాగ్స్. నీకు అనవసరంగా చెప్పా. బాయ్. Excuse me sir.
రండమ్మా, కూర్చోండి. ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
పాజిటివ్ వచ్చిందంట కదా, రిపోర్ట్స్ ఏవి? లేదమ్మా, నెగిటివ్ వచ్చింది.
లేదు డాక్టర్, నేను చెక్ చేసుకున్న పాజిటివ్ వచ్చింది, చూడండి.
అవును డాక్టర్.
లేదమ్మా, కొన్నిసార్లు అలానే చూపిస్తుంది, ప్రతిసారి నిజం అవ్వదు.
అలా అంటారేంటి? మీరు మళ్ళీ చెక్ చేయండి, ఖచ్చితంగా పాజిటివ్ వస్తుంది. నేను ప్రెగ్నెంట్ అనే చూపిస్తుంది.
చెక్ చేయండి డాక్టర్.
చూడు స్వాతి, నేను ఒక్కడికి పదిసార్లు చెక్ చేస్తా, నువ్వు ప్రెగ్నెంట్ కాదు. చూడు స్వాతి, ఒక డాక్టర్గా మీ బాధ నాకు తెలుసు. పిల్లల కోసం మీరు ఎంత ఎదురు చూస్తున్నారో కూడా తెలుసు. సరేనా? మీరు ఇలా డిసప్పాయింట్ అయ్యి మీ హెల్త్ ఖరాబ్ చేసుకోకండి, ఓకేనా? ప్రభు, ప్రభు, నువ్వు స్మోక్ చేస్తావా?
డాక్టర్ ఏదో అప్పుడప్పుడు.
ఆహా, వద్దమ్మా, మానేసి, కొన్ని రోజులు మానేసి, మంచిది కాదు.
సరే డాక్టర్.
స్వాతి, ఏంటి పొగంతా? ఏం చేస్తున్నావు అసలు?
వ్రతం చేస్తున్నా అండి. ఈ అమ్మవారికి పూజ చేస్తే పిల్లలు పుడతారంట.
సరే, తొందరగా చేసుకుని కిందికి రా, ఆకలేస్తుంది. స్వాతి, పద టిఫిన్ తిందాం.
నేను ఆల్రెడీ అక్కడ వండి పెట్టేశానండి, మీరు వెళ్ళి తినేస్తారా?
అదేంటి నువ్వు తినవా?
నేను ఉపవాసం చేస్తున్నా అండి. అమ్మవారికి వ్రతం చేశాక ఉపవాసం ఉండాలంట.
ఏంటి స్వాతి ఇది? పొద్దున్నే పూజ, ఇప్పుడు ఉపవాసం. స్వాతి, ఇలా చేయడం తప్పనట్లేదు, కానీ మన ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా. ఆయన రేపు పొద్దున్నే డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాగా, ఆయన చెక్ చేస్తాడులే. పద రెస్ట్ తీసుకుందువు. లే.
ఇప్పుడు ఏం చేద్దామండి?
మనం కోరుకున్నది కాదు కదా ఇది. ఏదో అనుకోకుండా ప్రెగ్నెంట్ అయ్యావు. ఇప్పుడు కనుక పిల్లల్ని కంటే బోటిక్ పెట్టాలన్న నీ కల, బిజినెస్ పెట్టాలనుకున్న నా కల, ఇలా ఇద్దరి కలలు కలలుగానే మిగిలిపోతాయి. పెళ్లి చూపుల్లో ఏం మాట్లాడుకున్నామో గుర్తులేదా?
ఎందుకు గుర్తులేదండి? పెళ్ళైన వెంటనే పిల్లల్ని కనకుండా మన మ్యారేజ్ లైఫ్ని five to six years enjoy చేద్దాం అనుకున్నాం కదా. ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేసినా సరే పట్టించుకోకూడదు అనుకున్నాం కదా.
కదా. ఇలా యాక్సిడెంటల్గా వచ్చిన ప్రెగ్నెన్సీని కూడా మనం పట్టించుకోవద్దు, ఏమంటావు?
నేనేమంటా అండి, అబార్షన్ చేయించుకుంటా.
సరే, ఇప్పుడు ఎలాగో డాక్టర్ దగ్గరికి వచ్చాం కదా, అబార్షన్ చేయించేద్దాం.
సరే అండి.
ఎక్స్క్యూజ్ మీ బ్రో, మీతో ఒకసారి మాట్లాడొచ్చా?
సారీ, మీరు మాట్లాడుకున్నదంతా మేం విన్నాము. ఇలా చెప్తున్నామనేమనుకోకండి. మీరు అబోషన్ చేయించుకోకండి.
చేయించుకోకుండా ఏం చేయాలండి? అప్పుడే పిల్లల్ని కనేయాలా? మాకు పెళ్ళై సంవత్సరం కూడా కాలేదండి. అప్పుడే పిల్లల్ని కనేస్తే వాళ్ళని ఎవరు చూస్తారు? మీరు వచ్చి చూస్తారా మా పిల్లల్ని?
అయ్యో అలా కాదండి, మనం వద్దున్నా వస్తున్నారంటే వాళ్ళని మనం ఆపకూడదు. ఒకవేళ ఇప్పుడు ఆపితే మళ్ళీ వస్తారో కూడా తెలియదు.
అయినా ఇప్పుడు పిల్లల్ని కానీ ఏం చేయమంటారు బ్రో? మా ప్లాన్స్ మాకున్నాయి. పిల్లల్ని కానీ వాళ్ళకి చాకరీ చేసే ఓపిక తీరిక రెండూ మాకు లేవు. అయినా పిల్లల్ని కనాలా వద్దనేది మా పర్సనల్, అది మేము చూసుకుంటాం, మీకెందుకు?
అది కాదు బ్రో, ఎందుకు చెప్తున్నామో ఒకసారి అర్థం చేసుకోండి ప్లీజ్.
ఊరుకోండి, మీరు కూడా మా అమ్మలా మాట్లాడుతున్నారు. మేము టూ ఇయర్స్ తర్వాత ప్లాన్ చేద్దాం అనుకున్నాం. అప్పుడే పిల్లల్ని కనాలనుకోవట్లేదు, అందుకే అబార్షన్ చేయించుకోవటానికి వచ్చాం.
ముందు మేము కూడా మీకులాగే అనుకున్నాం, పిల్లలు మా ఎంజాయ్మెంట్కి అడ్డొస్తారని. అప్పుడే వద్దు, ప్లాన్ చేసుకుని కందాం, కొంచెం టైం తీసుకుందాం అనుకున్నాం. మీకులాగానే అనుకోకుండా కన్సీవ్ అయ్యాను. అబోషన్ కూడా చేయించుకున్నాను.
కానీ మాకిప్పుడు పిల్లలు పుట్టాలన్నా పుట్టట్లేదు, అందుకే చెప్తున్నాం.
మొక్కని దేవుడు లేడు, తిరిగిన హాస్పిటల్ లేదు. ఎంత అనుకుంటే మాత్రం ఆ దేవుడు కూడా కరుణించాలి కదా. ఆ భగవంతుడిచ్చినప్పుడు మేము ఆ పసి ప్రాణాన్ని తీసేశాం. ఇప్పుడు ఎంత అనుకుంటే మాత్రం ఆ ప్రాణాన్ని తిరిగి పుట్టించలేకపోతున్నాం. ప్లీజ్, మా పరిస్థితి మీకు రాకూడదు. ప్రాణం తీసినంత ఈజీ కాదు అదే ప్రాణాన్ని పోయటం. ప్లీజ్ అర్థం చేసుకోండి.
అవును బ్రో, ఒక్కసారి ఆలోచించండి. ఇది మనం మాత్రమే కాదు, చాలామంది ఆలోచించాల్సింది. ఏ ఈ రోజుల్లో ప్లాన్ చేసుకుంటాం అది ఇది అని మాట్లాడటం ఓ గొప్ప అయిపోయింది అందరికీ.
మన అమ్మ నాన్న కూడా మనల్ని వద్దనుకుని వాళ్ళ కడుపులోనే అబోషన్ చేసుకుంటే మనం ఈ భూమి మీదకి వచ్చేవాళ్ళమే కాదు. ఆ భగవంతుడిచ్చినప్పుడే ఆ ప్రాణాన్ని కాపాడుకోవాలి. ప్లీజ్ అర్థం చేసుకుంటాను అనుకుంటున్నా.
స్వాతి, ఆ క్యాబ్ బుక్ చేసి వస్తుంది.
అదేంటండి, అపాయింట్మెంట్ ఉంది కదా.
వద్దులే, రేపు వెళ్దాం.
అవునండి, వాళ్ళు చెప్పింది కూడా నిజమే. మన అమ్మా నాన్న ప్లాన్ చేసుకుని కందాం అనుకుంటే ఇవాళ మనం ఇక్కడ ఉండకపోయేవాళ్ళం. దేవుడు పోసిన ప్రాణం తీయడానికి మనమెవరమండి? మనం ఇంకా అబోర్షన్ చేయించొద్దండి.
సరే బ్రో, మేము అబార్షన్ చేయిస్తామనే ఆప్షన్ మానేస్తున్నాం.
Super bro.
మా బిడ్డని కనాలనుకుంటున్నాం. కష్టమైన సుఖమైన పుట్టబోయే బిడ్డతోనే పంచుకుంటాం.
కంగ్రాచులేషన్స్ అండి.
Thank you.
మీకు కూడా చాలా thanks అండి. ఇందాక మీరు చెప్పినప్పుడు మీ కళ్ళలోని బాధ, ఆవేదన రెండూ నాకు అర్థమయ్యాయి. అందుకే అబార్షన్ క్యాన్సిల్ చేసుకున్నాం. చాలా thanks అండి.
మీలాగే సమాజంలో అందరూ ఇది అర్థం చేసుకుంటే అంతే చాలండి. లేదంటే మాలా ఇబ్బంది పడతారు. మీరే ఆలోచించండి, కొన్ని సంవత్సరాల ఎంజాయ్మెంట్ కోసం జీవితాంతం పిల్లలు లేకుండా ఉండగలమా? ఆ దేవుడిచ్చిన ప్రసాదాన్ని మహాప్రసాదంలా స్వీకరించినప్పుడే జీవితం మొత్తం ఆనందంగా ఉంటుంది. <laughs> Anyways, congratulations.
Thank you అండి.
<laughs>
Thank you.
Bye bro.
Bye.
Congrats అండి.
Thanks అండి.
వెళ్దాం స్వాతి, క్యాబ్ వచ్చింది.